Social welfare గురుకుల రాష్ట్ర సెక్రటరీ అలుగు వర్షిణి గురుకుల విద్యార్థులపై అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ పీడీఎస్యు ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణి దిష్టిబొమ్మను ఖమ్మం మున్సిపాలిటీ కార్యాలయంలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా పీడీఎస్యు తెలంగాణ రాష్ట్ర సహాయ కార్యదర్శి వంగూరి వెంకటేష్, జిల్లా అధ్యక్షులు లక్ష్మణ్లు మాట్లాడుతూ పేద విద్యార్థులను బాత్రూంలు క్లీన్ చేసుకోవాలని, వంట చేసుకోవాలని, ఊడ్చుకొని తూడ్చుకోవాలని ఒక ఐఏఎస్ అధికారి గురుకుల సెక్రటరీ తెలుగు వర్షిణి వ్యాఖ్యలు పీడీఎస్యు కమిటీ తీవ్రంగా ఖండించడంతో పాటు వారిపై ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైనా పిల్లలు పక్షాన తల్లిదండ్రులు ప్రశ్నిస్తే వారి పిల్లలకు సోకాజ్ నోటీస్ ఇస్తారా? నలభై సంవత్సరాలు సోషల్ వెల్ఫేర్ గురుకుల చరిత్రలో ఇంతటి మానవత్వం లేని సెక్రటరీని ఎక్కడ కూడా చూడలేదని వారిపై మండిపడ్డారు. దళిత విద్యార్థులకు మెరుగైన విద్య అందించడం అంటే మీ ప్రభుత్వ హయాంలో సోషల్ వెల్ఫేర్ దళిత విద్యార్థులను అవమానం పరచడమేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, దళిత ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కులను ప్రశ్నించారు. ఈ గురుకులాల ద్వారా ఎంతో మంది పేద విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నప్పటికీ ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థలలో చదువుకునే స్తోమత లేకనే ఎస్సీ గురుకులాల్లో చదువుకుంటున్నారు.
తెలంగాణ రాష్ట్ర గురుకుల సెక్రటరీ అయిన ఐఏఎస్ అలుగురి వర్షిని పేద విద్యార్థులపైన చేసిన వ్యాఖ్యల్ని పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక నా యొక్క ముఖ్య లక్ష్యం ఏంటంటే విద్యా వైద్యం అని హామీలు చేసిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు మీ అధికారంలో ఉండగానే ఒక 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 గురుకులానికి సంబంధించిన సెక్రటరీ పేద విద్యార్థుల పట్ల ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం అనేది కూడా ఒక సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. విద్యార్థులు పట్టుకొని బాత్రూమ్లు కలవమని చెప్పి విద్యార్థులు పట్టుకొని వాళ్ళు ఏమన్నా పాషగా పుట్టారా, పాషగా పెరిగారా, లేదంటే వాళ్ళు ఏమైనా పెద్ద కుటుంబాల నుంచి వచ్చారా అనేది ఒక పేద విద్యార్థుల్ని ఒక రకంగా కించపరిచినట్టు వ్యాఖ్యలు చేసిన ఈ వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు లేస్తే ఏ బహిరంగ సభలో అయినా ఎక్కడైనా మా future India, future India, pride India అని చెప్పుకుంటా ఉన్నారు. నా లక్ష్యం యంగ్ ఇండియా, యంగ్ తెలంగాణ అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఈ రోజు విద్యార్థుల్ని బాత్రూమ్ కడమంటే యంగ్ ఇండియా తయారవుతుంది అనేది కూడా ఈ సందర్భంగా మీకు మేము క్వశ్చన్ చేయదలుచుకున్నాం. ఎవరైతే అలుగురి వర్షిని ఎవరైతే ఉన్నారో, ఏ అయితే వ్యాఖ్యలు చేసిన అలుగురి ఐఏఎస్ అలుగురి వర్షిని పైన తక్షణమే చర్యలు తీసుకొని ఆమెను గురుకుల సెక్రటరీగా రిమూవ్ చేయాలనేది పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా దళిత ముఖ్యమంత్రి అయిన భట్టి విక్రమార్క గౌడ్ గారు విక్రమార్క గారు కూడా దీనిపైన తక్షణమే స్పందించి ఈ దీనిపైన చర్యలు తీసుకోవాలని పీడిఎస్గా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని ఎల్లా పెద్ద ఎత్తున
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ గురుకుల సెక్రటరీ అలుగు వర్షిణి ఎవరైతే ఉన్నారో వారి దిష్టిబొమ్మను ఈరోజు పీడిఎస్ ఖమ్మం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దగ్ధం చేయడం జరిగింది. మేము అడుగుతా ఉన్నాము, ఈరోజు తెలంగాణ అలుగు వర్షిణి గారు గురుకులాలు చదువుకుంటున్నటువంటి పేద విద్యార్థులు ఎవరైతున్నారో ఆ పేద విద్యార్థుల్ని మీరు గురుకులాల్లో బాత్రూమ్లు క్లీన్ చేయాలి, అదేవిధంగా మీరు తిన్నటువంటి డైనింగ్ హాల్ క్లీన్ చేయాలి, అదేవిధంగా బూసు దులిపేయాలి అని చెప్పేసి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. మేము అడుగుతూ ఉన్నాము, ఈరోజు ఈ చదువుకోవడానికి వచ్చినటువంటి దళిత విద్యార్థులు, అటువంటి విద్యార్థుల్ని మీరు పాష్ విద్యార్థులు అని చెప్పేసి ప్రశ్నిస్తూ మరి వారిని ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని మేము పీడిఎస్గా ఖండిస్తాము ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి అయినటువంటి భట్టి విక్రమార్క గారు ఆ గురుకులాలకు వెళ్ళి పేద విద్యార్థులు దళిత విద్యార్థులకి మెరుగైన విద్య అందించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం అన్నారు. మరి ప్రభుత్వం యొక్క లక్ష్యం అంటే మీ ప్రభుత్వ హయాంలో తెలంగాణ గురుకుల సెక్రటరీ అయినటువంటి ఒక ఐఏఎస్ ర్యాంక్ అయినటువంటి అలుగు వర్షిని పేద విద్యార్థులు పేద విద్యార్థులు అంటే విద్యార్థులు ఈరోజు అక్కడికి వెళ్ళి వాళ్ళు బాత్రూమ్లు క్లీన్ చేయాలని చెప్పేసి, వాళ్ళు డైనింగ్ హాల్ క్లీన్ చేయాలని చెప్పేసి వారు ఒక రకంగా గురుకుల సెక్రటరీ గురుకులాకు విజిట్ చేస్తే కనీసం బూజు దులుపుకోవట్లని చెప్పేసి అంటా ఉన్నారు. మేము అంటా ఉన్నాము, ప్రభుత్వం ఒక విద్యార్థి మీద లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు చేస్తూ ఉంది. మరి లక్ష యాభై వేల రూపాయలు ఖర్చు చేస్తున్నప్పుడు విద్యార్థులు ఎందుకు బాత్రూమ్లు క్లీన్ చేయాలి, ఎందుకు డైనింగ్ హాల్ క్లీన్ చేయాలి? వాళ్ళు కేవలం అక్కడ చదువుకోవడానికి మాత్రమే వచ్చారు, చదువుతో పాటు ఇక్కడ క్లీన్ చేయడానికి రాలేదు. పేద విద్యార్థులైనటువంటి వారు చదువుకుంటా ఉంటే ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది మేము పీడిఎస్గా ఖండిస్తూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా దళిత విద్యార్థుల మీద ఉన్నటువంటి దళిత విద్యార్థుల మీద ఉన్నటువంటి ఒక ఇదే తప్ప కావున విద్యార్థులకి మెరుగైన విద్య అందించాలనేది ఈ ప్రభుత్వం కానీ ఆ అలుగు వర్షినికి కానీ లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. కాబట్టి మా దళిత విద్యార్థుల మీద ప్రేమ లేనప్పుడు మా గురుకులాలకి సెక్రటరీగా ఉండాల్సిన బాధ్యత మీకు లేదు. తక్షణమే మీ మీద చర్యలు తీసుకోవాలి, తక్షణమే మీరు రద్దు చేయాలి, మా విద్యార్థులకి క్షమాపణ చెప్పాల్సి చెప్పాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ గురుకులాలు ఈ వర్షిని వచ్చిన తర్వాత సుమారు రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు గురుకులాలు అంటే ఇంటర్మీడియట్ విద్యావ్యవస్థలో రెండు వేలకు పైగా కూడా ఇంటర్మీడియట్ విద్యావ్యవస్థలో అడ్మిషన్స్ రద్దు చేసిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈరోజు రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే కార్పొరేట్ లెవెల్లో ఈరోజు జేఈ మెన్స్లో కావచ్చు, ఇంటర్మీడియట్ మార్కులో కావచ్చు, విద్యార్థులు అధిక మార్కులు సాధించారంటే అది కేవలం ఎస్సీ గురుకులాలు. అటువంటి గురుకులాలు ఈరోజు మీరు ఏ కారణం చేత ఈరోజు ఇంటర్మీడియట్ విద్యార్థులు మీరు ఇంటర్మీడియట్ అడ్మిషన్ రద్దు చేస్తూ ఉన్నారు. ఇది ఖచ్చితంగా దళిత విద్యార్థులకు విద్యను దూరం చేయాలనే ఆలోచనే ఈ వర్షిణి గారికి ఉన్నది. దీని వెనక ప్రభుత్వం ఉందని చెప్పేసి మేము ఆలోచిస్తూ ఉన్నాము, భావిస్తూ ఉన్నాము. తక్షణమే ప్రభుత్వం కనుక ఆ ఆలోచన లేకపోతే తక్షణమే వర్షిణి గారిని సస్పెండ్ చేయాలని, అదేవిధంగా మా పేద విద్యార్థులకు విద్య అందే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాము. నా పేరు వెంకటేష్, పీడిఎస్ ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శి.